నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మహీంద్రా స్కార్పియో అయితే చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra Scorpio S four plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీరు బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఈ బండికి నాలుగు టైర్లు కూడా రెండు వేల పదహారులో వచ్చినటువంటి టైర్లే ఉంటాయి. అవి హార్డ్ అయిపోయిన టైర్లు, అవి అయితే రీప్లేస్ చేసి కొత్త టైర్లు అయితే వేయించారు. నాలుగు టైర్లు కూడా నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. బానెట్, డిక్కీ, డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఎస్ ఫోర్ ప్లస్ ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. S four plus variant, first owner vehicle అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్తో సహా చూపిస్తాను, చూసుకోవచ్చు. B G series two thousand sixteen తొమ్మిదవ నెల బండి అండి. టైర్లు అయితే చూసుకోవచ్చు, నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. అవి హార్డ్ అయిపోతే తీపిచ్చేసారండి. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల నుంచి బండి టైర్లు అయితే ఇట్లా తక్కువ తిరిగిన బండికి హార్డ్ అయిపోతాయి టైర్లు అయితే, ఏ బండికైనా అంతే అండి. ఇది నైన్ సీటర్ వెహికల్. దీంట్లో సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ముప్పై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఏడు కిలోమీటర్లు అండి. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side. Seat కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. పవర్ విండోస్ అయితే నాలుగు పవర్ విండోస్ వస్తే పవర్ స్టీరింగ్.
ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Body lining, door lining total ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. భయ్యా ఒకసారి బానెట్ గోలోనా మట్టి పట్టింది. రోజు వర్షం పడుతుందండి ఢిల్లీలో, ముసురు పెడుతుంది. ఈ రోజే కొద్దిగా అట్లా తెరపించింది. ఒకసారి అయితే మీకు బండి ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది. ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఏమీ లేదండి. చాలా నీట్గా అయితే ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా కొన్ని కొన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. బానెట్ కూడా చూసుకోవచ్చు అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. బంద్ కరవై. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra Scorpio S four plus variant, first owner vehicle, bonnet, dickey, door గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించడం అయితే జరిగిందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, manual gears, nine seater vehicle అండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎనిమిది లక్షల పదివేలు అండి, రెండు వేల పదహారు తొమ్మిదో నెల బండి, రెండు వేల పదహారు తొమ్మిదో నెల బండి, first owner vehicle S four plus, ఎనిమిది లక్షల పదివేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. రీసెంట్గా టైర్లు కూడా అయితే మార్పించారు. ఆ టైర్లు హార్డ్ అయిపోతే మార్పించారండి. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. బండి నెంబర్తో పాటే పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Sir చూసుకోవచ్చండి, బండి మొత్తం మీకు ఒకసారి ఇట్లా రౌండ్ చేసి చూపిస్తున్నాను.